శ్రీమతి శైలజ గారు, వైఫ్ ఆఫ్ పాస్టర్ సుధీర్ గారు.
సార్, ఒకరోజు సెంటర్ రండి సార్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. విజయసాయి రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విజయసాయి రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
వాసు గారు.
వర్ధిల్లాలి. విజయసాయి రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
విజయసాయి రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విజయసాయి రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విజయసాయి రెడ్డి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం.
వర్ధిల్లాలి.
సుగుణమ్మ సుగుణమ్మ గారు.
వర్ధిల్లాలి. విజయసాయి రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీద మస్తాన్ రావు అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రభాకర్ రెడ్డి అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఖలీల్ భాయ్ నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చంద్రశేఖర్ రెడ్డి అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విజయ
కనపర్తిపాడు నుంచి క్రిస్టియన్ సోదర సోదరీమణులందరూ నూరు కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారి వారికి వివిధ రకాలైనటువంటి పథకాల కింద, అంటే నేను ముందుగా ఒక్క ఒక్క మాట చెప్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కులాలకి మతాలకి అతీతంగా శాచురేషన్ మోడ్లో ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఏ కులానికి చెందినా ఏ మతానికి చెందినా ప్రతి ఒక్కరి సంతోషం, ప్రతి ఒక్కరి సంక్షేమమే లక్ష్యంగా ఐదు సంవత్సరాల కాలం పరిపాలించిన నేపథ్యంలో క్రిస్టియన్ సోదరులు కానీ, ముస్లిం సోదరులు కానీ, హిందువుల్లో ఉన్నటువంటి పేదలు, బడుగు బలహీన వర్గాలు కానీ, ఈవెన్ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆకర్షితులయ్యారని అంటే అది అందించినటువంటి సుపరిపాలన, ఆ ప్రజా సంక్షేమ పాలన, సంక్షేమ రాష్ట్రం దానికి కారణం. సో ఉదాహరణకి చెప్పుకుంటే ఈ యొక్క పాలనలో ఇప్పుడు మనం క్రిస్టియన్ సోదరుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి క్రిస్టియన్ సోదరులకు సంబంధించి చాలా చాలా బెనిఫిట్స్ మనం ఇవ్వడం జరిగింది. ఒక Holy Holy Land Jerusalem visit కోసంగా వెయ్యిన్ని అరవై మంది బెనిఫిషరీస్ ఐదు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలు. జగనన్న ప్రతి స్కీమ్ కింద అమ్మ ఒడి కావచ్చు, వాహనమిత్ర కావచ్చు, బార్బర్స్, టైలర్స్, వాషర్మెన్ విధులు కావచ్చు, fisher financial assistance to hawkers కావచ్చు, జగనన్న విద్యా దీవెన కావచ్చు, వసంత్ వసతి దీవెన కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, హానరోరియం టు పాస్టర్స్ అది కావచ్చు. దానిలో ముఖ్యంగా పద్నాలుగు పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు పాస్టర్స్కి హానరోరియం కింద ఇచ్చాం. మంత్లీ హానరోరియం టు పాస్టర్స్ ఇంకొక డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. One time one time corona grant కింద పద్నాలుగు పాయింట్ తొమ్మిది కోట్లు నేను గతంలో చెప్పింది. మత్స్యకార భరోసా, కళ్యాణమస్తు, నేతన్న నేస్తం, పెన్షన్ కానుక, subsidies to mobile dispensing units కానీ, జగనన్న విదేశీ విద్యా దీవెన, construction of churches construction of చర్చెస్కి ఐదు పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయలు. ఈ రకంగా ఒక అన్ని అన్ని మతాలకు చెందినటువంటి దో హిందువులకు సంబంధించి ధూపదీప నైవేద్యాలకు సంబంధించినటువంటివి ఉన్నాయి. అలాగే ముస్లిం సోదరులకి చర్చెస్ కన్స్ట్రక్షన్కి ఇచ్చాము, టెంపుల్ కన్స్ట్రక్షన్కి ఇవ్వడం జరిగింది. నేను చెప్పినట్టుగా కులము మతము లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమమే లక్ష్యంగా పెట్టుకుని ఈరోజు పరిపాలన సాగించినటువంటి నేపథ్యంలో వీరందరూ మాత్రమే కాదు, భవిష్యత్తులో రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా సంక్షేమమే రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతుందని బలంగా నమ్ముతూ ఈరోజు మూడు కుటుంబాలు కనపర్తి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం, రాజేష్ గారి ఆధ్వర్యంలో ఇది ఇంకా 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 కూడా మిగతా ఒక కనపర్తి పాడుకు మాత్రమే పరిమితం కాదు, రాబోయే రోజుల్లో చాలామంది ఈ రకంగా ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. వచ్చినటువంటి చేరిన ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగానే భావించడం జరుగుతుంది. కుటుంబ సభ్యులకి ఏ రకంగా అయితే గౌరవం ఇస్తామో, ఏ రకమైనటువంటి మర్యాద ఇస్తామో, ఏ రకంగా వాళ్ళ వాళ్ళ మంచి బాగోగులు చూసుకుంటామో, అదేవిధంగా అన్ని బాగోగులు వాళ్ళ సంక్షేమం కానీ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుందనని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మీరే చూస్తారు, రాబోయేటటువంటి కొద్ది రోజుల్లో మేనిఫెస్టో అన్నటువంటిది రిలీజ్ అవుతుంది. మేనిఫెస్టోలో గతం కన్నా ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుంది. ఈ యొక్క ఈ యొక్క ఫలితాలన్నీ ఐదు గత ఐదు సంవత్సరాల మన శ్రమ బట్టి ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి వీళ్ళందరికీ వీళ్ళందరి యొక్క ప్రభావం రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తప్పకుండా మే పదమూడున మనం ఆ ఫలితాలని సాధించుకుంటాం. ఆ తర్వాత జూన్ మూడవ తారీఖున ఆ ఫలితాలు వెల్లడైన తర్వాత మీ అందరికీ కూడా తెలుస్తుంది. ఈ ఈ యొక్క చేరికలు అన్నటువంటివి ఇక ముందు కాలంలో కూడా కంటిన్యూ ఇలాగే కంటిన్యూ అవుతాయని మీ అందరికీ తెలియజేసుకుంటాను.
ఎస్టీ, మైనారిటీ. మైనారిటీ అంటే అటు ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, జైన్స్ కావచ్చు, వీరందరూ కూడా ప్రధానంగా ముస్లిమ్స్ క్రిస్టియన్స్కి వారందరూ కూడా వెనకబడి ఉన్న వెనకబడినటువంటి వారు కాబట్టి వీరందరికీ కూడా ప్రోత్సాహం ఇవ్వాలి. ప్రోత్సాహమే కాదు, ఒక గౌరవాన్ని కూడా సమాజంలో ఇవ్వాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు వారికి అనేక పథకాలని ఇంప్లిమెంట్ చేయడంతో పాటు పోస్టుల్లో కూడా వారందరికీ కూడా ఒక మంచి ప్రాధాన్యతనివ్వడం కూడా జరిగింది. అయితే అగ్రవర్ణాలలో కూడా పేదలు ఉన్నారు. పథకాలన్నీ అగ్రవర్ణ పేదలకు కూడా లభి లభిస్తూ ఉన్నప్పటికీ కూడా వీరందరికీ కూడా ఒక మంచి గౌరవం సమాజంలో కలిగేలాగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అన్నింటిలో కూడా వారికి ఆ గౌరవాన్ని కల్పించడం కూడా జరిగింది. దీనికి ఆకర్షితులై ఈరోజు ప్రధానంగా మన నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలోకి వచ్చేటప్పటికి గౌరవనీయులు పెద్దలు విజయసాయిరెడ్డి గారు ఎంపీ క్యాండిడేట్గా వచ్చిన తర్వాత అందరికీ కూడా చాలా భరోసా కలిగింది. చాలామంది వచ్చి మేము మీ పార్టీ తరఫున తిరుగుతాము, మన పార్టీలో పనిచేసే అవకాశం మాకు కావాలి అని చెప్పి ఈరోజు వందలాది మంది రావడం కూడా జరుగుతూ ఉంది. సో అందరికీ కూడా ఆ గౌరవాన్ని ఇవ్వడంతో పాటు మనకి ఎవరైతే మనకు పనిచేసే అవకాశం ఉంటుందో వారందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తూ తీసుకుంటా ఉన్నాము. ఇందులో భాగంగా గడిచిన కొద్ది రోజులుగా అనేక వందల మంది పార్టీలో కూడా ఇక్కడ ఒక నెల్లూరులో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అదేవిధంగా నెల్లూరు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ మొత్తంలో కూడా ప్రతి దగ్గర కూడా ఇలానే చేరికలు జరుగుతూ ఉన్నాయి. విజయసాయిరెడ్డి అన్న ప్రతి దగ్గర కూడా వెళ్ళి వీటన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తూ వస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు కనపర్తిపాడు విలేజ్ నుంచి వీరందరూ కూడా వేరే పార్టీకి కొంత అఫిలియేటెడ్గా ఉండి పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం, అలానే విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంపీ క్యాండిడేట్గా తనకి, ఎమ్మెల్యే క్యాండిడేట్గా అక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి పూర్తిగా సహకరించేందుకు ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. సుమారుగా వందకు పైగా ఫ్యామిలీస్ వారందరూ కూడా పార్టీలో చేరడం, వారందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాము. వారికి ప్రభుత్వం తరఫున ఎప్పటికీ కూడా అండ ఉంటుందని కూడా వారికి సవినయంగా తెలియజేస్తాను.
కనుపర్తిపాడులో ఉన్నటువంటి చర్చ్ ఆఫ్ క్రైస్ట్ సభ్యులు దరిదాపులు వంద మంది కుటుంబాలు ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడానికి మన సారు ఆ విజయసాయిరెడ్డి సార్ దగ్గరికి వచ్చారు. సో వీరు వీరు ఇంతకుముందు వేరే పార్టీలో వాళ్ళు సపోర్ట్లో ఉన్నారు. ఈరోజు మన దగ్గరకు వచ్చి మన జగనన్న ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలకు ఆకర్షితులై, అది కాకుండా ఎక్కడా లేనటువంటి పాస్టర్స్కి హానరోరియం ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ ప్రతి నెల ఈ ప్రభుత్వం ఇస్తుందని, ప్లస్ ఇంకోటి ఏంటంటే చర్చెస్ కన్స్ట్రక్షన్స్కి ఈ ప్రభుత్వం సహాయపడుతుందని, మరీ ముఖ్యంగా దగ్గర దగ్గర అరవై వేల రూపాయలు జెరూసలేం యాత్రకి ఈ ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందని మన క్రిస్టియన్ సోదరులు సోదరీమణులందరూ ఎంతో హృదయం సహృదయంతో ఈ నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి ఈ యొక్క క్రిస్టియన్ సోదరులు మన ఎంపీ గారు విజయసాయిరెడ్డి గారి కోసం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసం వాళ్ళు సపోర్ట్ చేయడానికి ఈరోజు అందరూ ఇక్కడికి వచ్చి పార్టీలో జాయిన్ అవ్వడానికి వచ్చారు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.